అంతేనా రాష్ట్ర వ్యాప్తంగా వెటర్నీ విద్యార్థులంతా కూడా పెద్ద ఎత్తున ఇరవై నాలుగు వేల రూపాయలకు స్టైపండ్ పెంచాలని చెప్పి నిరవధిక ఆందోళన చేస్తూ ఉన్నారు వెటర్నీ స్టూడెంట్ చేస్తున్నటువంటి ఆందోళనకు ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం రాష్ట్ర సమితి పక్షాన వారికి సంపూర్ణమైనటువంటి మద్దతును సహకారాన్ని ప్రకటిస్తూ ఉన్నాం రెండు వేల పదమూడవ సంవత్సరంలో ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నటువంటి ఏడు వేల రూపాయలు స్టైపండ్ తప్ప ఇంతవరకు వారికి స్టైపండ్ పెంచినటువంటి పాపాన పోలేదు మూడు ప్రభుత్వాలు మారాయి అయినా కూడా వారు వారికి స్టైపండ్ పెంచాలనే నిర్ణయానికి కూడా రాకపోవడం ఒకవైపున రెండు వేల పదమూడు నుంచి రెండు వేల ఇరవై ఐదు అంటే దాదాపు పన్నెండు సంవత్సరాల పాటు ధరలు ఏ స్థాయిలో పెరిగాయి నిత్యావసర వస్తువులు ధరలు ఎలా పెరుగుతూ ఉన్నాయి బయట వారికి జీవితాన్ని కొనసాగించడానికి ఉన్నటువంటి జీవన విధానంలో ఎన్ని రకాల మార్పులు వచ్చాయి అయినా ప్రభుత్వాలు పట్టించుకోకపోవడం మూలంగానే ఈరోజు వారు ఆందోళన చేస్తూ ఉన్నారు ఇప్పటికైనా రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అదేవిధంగా వ్యవసాయ శాఖ వెటనరీ శాఖలు అన్ని శాఖలు అట్టి పెట్టుకున్నటువంటి అచ్చెమ్మనాయుడు నాయుడు గారు వారిని చర్చలకు పిలిచారని చెప్పి వారు చెప్పడం జరిగింది ప్రభుత్వం పాజిటివ్గా ఉందని చెప్పి వారు భావిస్తూ ఉన్నారు కాబట్టి ఆ భావన దెబ్బ తినకముందే రాష్ట్ర ప్రభుత్వం వారికి ఇరవై నాలుగు వేల రూపాయలు స్టై పెంచి వారి జీవితాల్లో వెలుగు నింపాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం ప్రభుత్వం ప్రయారిటీ లిస్టులో ఏ రంగం పైన ఎంత ఖర్చు చేయాలి ఖర్చు చేసినటువంటి డబ్బులపైన మళ్ళీ తిరిగి రాబడి ఎలా వస్తూ ఉంది అనేటువంటి దాన్ని ఆలోచన చేయమని చెప్పి ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం రేపు జరిగేటువంటి చర్చల్లో పాజిటివ్గా వారికి నిర్ణయం రాకపోతే భవిష్యత్తులో వెటర్నరీ విద్యార్థులుగా వారు చేసేటువంటి ఆందోళనకు ప్రత్యక్షంగా ఆవులు మేకలు గొర్రెలు ఎనుములు ఎద్దులు పశుపక్షాదులన్నీ వారికి మద్దతుగా నిలుస్తాయి ఆ మేరకు వాటితో సహా ర్యాలీ చేయడానికి కూడా ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం వెనకాడదని చెప్పేసి ఈ రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తూ వాళ్ళు అడిగింది గొంతెమ్మ కోరికలు కాదు ఆ వైపున ఎంబీబీఎస్ విద్యార్థులకేమో ఇరవై నాలుగు వేల రూపాయలు స్టైఫండ్ పెంచారు వాళ్ళకు రెండు వేల పదమూడు తర్వాత క్రమక్రమంగా గ్రాడ్యువల్గా పెంచుకుంటూ వచ్చారు మరియు వీరు ఏ పాపం చేశారని చెప్పి ఏడు వేల రూపాయల దగ్గరనే నిలుపుదల చేశారు కాబట్టి వారి స్టైఫండ్ పెంచాలని చెప్పి ప్రభుత్వానికి మేము విజ్ఞప్తి చేస్తున్నాం చంద్రబాబు నాయుడు గారు రేపు ఆర్థిక సంవత్సరంలో ఇప్పుడు ప్రవేశపెట్టబోతున్నారు బడ్జెట్లో ఆ బడ్జెట్లోనే దీన్ని కూడా చేర్చి వారికి స్టైపండ్ పెంచాలని చెప్పి ఈ ప్రభుత్వానికి తెలియజేస్తూ ఉన్నాము